సత్వస్వరూపము చూపించినావు, అందులో తీరము చేపించినావు, నీ నామము నేను ఎప్పుడు మరవా. గురుదేవా, నీ నామము నేను ఎప్పుడు మరవను.
నీ నామాలు.
నా జీవన కళ్యాణం నువ్వు చేసినవు, లేకపోతే ఎటు కొట్టకపోతుంటే నేను ఎటు కొట్టకపోయి ఎటు పొరలాడుకుంటా పోతుంటేనో అన్న మాటకు గురుదేవుడు మనకు అంత మనకు సాతిచ్చిండు. కాబట్టి గురుదేవుని నామమే ముఖ్యమున్నది. జడము దేవతల పూజించుకొని శాస్త్రాల వెనుక లోకము పోని. ఇక చూడిగా జడము దేవతల కొందరు అంటున్నారు దేవుళ్ళు రాళ్ళలో ఉన్నారు, అబ్బిటి పూజలు చేస్తున్నారు. కొందరంటే లీలలు ఉన్నారు, లీలల పూజలు చేస్తున్నారు. కొందరంటే అగ్గిల దేవుడు ఉన్నాడు, అగ్గి పూజలు చేస్తున్నారు. అలా దేవుడు లేడు, అది జడము. జడం అంటే అలా చైతన్యం లేదు. చైతన్యము యాడున్నదో ఆన్నే దేవుడు. ఇప్పుడు మనం జడం అంటే భూమిని, భూమికి ఏం తెలుస్తున్నాయి? నువ్వు మొక్కినా తెలియదు, నొసలు వట పలగొట్టుకున్నా తెలియదు.
తెలియదు తెలియదు
ఆ బండకి ఏమన్నా తెలుస్తుందా?
తెలియదు.
నువ్వు ఆడ మొక్కినా తెలియదు ఆ గుండుకు, నొసలు వట పలగొట్టుకున్నా తెలియదు. అందుకు చైతన్యమన్న గురుదేవుడే ఆయన ముందట కూర్చుండి ఆయన ముందట నీ బాధలు పెడితే నీ బాధలు దూరం చేస్తాడు. కానీ ఆ దేవుళ్ళు ఏమి చేసేవాళ్ళు కాదు. జడము దేవతల్ని పూజించుకొని శాస్త్రాల వెనుకలు లోకమంతా శాస్త్రాల వెనుకనే పోతున్నారు కదా, శాస్త్రాల రాతలు పట్టుకొని పోతున్నారు కదా.
లోకం.
ఆ కుంభమేళల శాస్త్రాలు ఎన్నో చెప్తున్నాయి, ఆనాడు జరుగుతున్నది. కుంభమేళ నూట నలభై ఏళ్ళకి వచ్చింది. ఇవన్నీ పొరప ప్రొపగండలు చేసి లోకాన్ని తట్టు వాడేసిండు. ఏముంది శాస్త్రాల వెనుక లోక శాస్త్రాల వెనుక మాకు పోయేది అవసరం లేదు.
లోకం.
గురువు నోట ఏదైతే మాట వెళ్తున్నా ఆ మాట చొప్పున మాకు ఉండేది.
బస్.
గురువుని విడిచి వేరే శాస్త్రాలు అవసరం లేదు. ఎప్పుడుతోనే అవసరం. శాస్త్రాలు చూస్తే ఓ ఇష్టం వచ్చిన విధంగా శాస్త్రాలు ఉన్నాయి. శాస్త్రాల మాటలు ఎట్లున్నాయంటే ఇప్పుడు అయ్యప్ప స్వామి ఎట్లా పుట్టింది గుర్తున్నాయా బాబా? గుర్తున్నాయా? లే ఉంటే చెప్పు, లేని చెప్తా నేను.
హరి హరిహర పుత్రుడు అంటారు. హరిహర పుత్రుడు హరికి విష్ణుమూర్తి,
హరి శివుడు ఇద్దరికి పుట్టిండు.
విష్ణుమూర్తి శివునికి పుట్టినాడు పుట్టిండు.
ఇద్దరు మగవాడికి వాళ్ళని పుట్టాలా? లే విచారం చేయాలా? మొ శివుడు అనేటివాడు మొగోడు, హరి అనేటోడు మొగోడే. ఇద్దరు మగవాళ్ళకు పుట్ట పిల్లగాడు
అట్లా మోపిల్ల కూడా హరి అనేది మోహిని అవతారం వేసిండు అని చెప్పి అంటారు. మోహిని అవతారం
అంటే మొగ ఓ మొగోడు మొగోడు ఆడి వేషం వేసిండు. ఆడేసి వేషం వేసిన మాత్రాన ఆడి అవుతుందా?
కాదు కాదు కాదు
ఆడి వేషం వేసిందని అంటున్నారు. మోహిని అవతారం ఎత్తిండు ఓలి విష్ణు.
మోహిని అవతారం
అయితే విష్ణు అయితే మొగోడే. ఆడదాన్ని చీర కట్టుకున్న మాత్రాన ఆడి అవుతుందా?
కాదు కాదు.
అంత విచారం చేస్తున్నా ఓడి చేస్తలేడు. అందుకు శాస్త్రాలు ఎట్లా చెప్తున్నా అవి తోకలు పట్టుకొని పోయేది నేర్చిండు. అందుకంటే శాస్త్రాలను కూడా నమ్మద్దు. ఇంత పెద్ద గ్రంథం ఉన్న దాన్ని నమ్మద్దు. మనకు ఆత్మకు ప్రతిజ్ఞ అయిన మాటనే నమ్మాలి. ఆత్మకు ప్రతిజ్ఞ రాని మాటల్ని నమ్మద్దు. మాంధాత మొగోని కడుపున పుట్టిండట. ఇన్నా ఇన్నా లేదను
కుక్క కుక్క కడుపులో పుట్టిన వాళ్ళు ఉన్నారు. కుక్క కడుపులో పుట్టిన వాళ్ళు కూడా ఉన్నారు కదా.
లే మాంధాత మాంధాత మొగోని కడుపున పుట్టిండట ఆడిది లేక.
చిన్న
ఇవన్నీ ఎట్లా ఇవన్నీ ఎట్లా రాసింది నాకు అర్థం కాకండి. అవిట్లా సత్యమని కూడా పోతున్నారు వీళ్ళు.
మరాలు పుట్టలు పుట్టించిండు వీళ్ళు పుట్టించిండ్రు పుట్
పుట్టించిళ్ళు, వాళ్ళు పుట్టలే భయ్, వీళ్ళు పుట్టించిళ్ళు.
పుట్టించిండ్రు.
కానీ కొన్ని మాటలు వాళ్ళు కళ్ళు తాగిండను, గంధాలు ఇగ్గిండను, ఆ నశలు రాసిండు.
అట్లా అనిపిస్తుంది.
మరి అటు కళ్ళు నిశల రాసిండో లేదా గం గంధాలు ఊదుకుంటా రాసిండు. ఏం కథలు ఏం అర్థం కావు. అందుకు మన హిందూ సమాజము ఈ శాస్త్రాల వెనుక పోయే జ్ఞానంని ఎందుకు పనికి రాకుండా చేసిండు భయ్. నిజంగా మన హిందూ లోకం ఇంత పాగలున్నది. ఇప్పుడు అంతుడా మనము సనాతన హిందువులము అందరూ ఒక్కటి కావాలి, అందరూ ఒక్కటి కావాలంటున్నా లేదా?
అంటున్నారు.
అంటున్నా లేదా?
అంటున్నారు.
ఒకటైతేనా తత్తి బూడే ఒకటి కాదు.
కాదు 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 కాదు.
అదే కాదు, దాని ఒక కారణం ఉంది. దేవుడు ఒక్కడైతే అందరూ
అవుతుంది.
ఒక తీరు అవుతారు. దేవుడు ఆ పని నువ్వు హనుమాన్ నమ్మినవు, ఈయన రాముని నమ్మిండు, ఆయన కృష్ణుని నమ్మిండు, ఇప్పుడు శివుని నమ్మిండు, ఎట్లా ఒక్కటైతే
కాదు కాదు
అయితే అందుకు దేవుడు ఒక్కడైతే అప్పుడు ఏకమవుతుంది హిందూ లోకము. ఆ దేవుని ఒక్కటి కాదు, ఇందులో ఒకటి ఎప్పటికీ కాదు.
కాదు కాదు,
తుర్కోలు ఎట్లా ఒకటి అల్లా అంటే అల్లా అంటారు, అలా వేరే ఉన్నాయి దేవుళ్ళు.
వేరేదేం లేదు. ఒకటి ఒకటి
అందుకు అలా ఏకి ఉన్నది, మన మంది ఏకి లేదు.
లేదు. మనకెన్నో ఎన్ని ముప్పై కోట్ల దేవతలు
అందుకే మనం అంటే మీ పురాణాలు శాస్త్రాలే మనకు ఎత్తు కాకుండా చేసి పారేసినాయి ఇవన్నీ. ఇంకా శాస్త్రాలే నమ్ముతాయి. అట్లనేనారా మా చాలు మా పద్మశాలి అయినని ఆయన బైరి నరేష్ విన్నా విన్నాను.
బయలు నరేష్.
ఆ మా కులం ఆయనని పద్మశాలి ఆయనని మన హరి హరి శివుడు ఎట్లా పుడతాడు, అయ్యప్ప స్వామి ఎట్లా పుడతాడు, ముద్ద ఇద్దరు మొగళ్ళ కట్టి కొట్టిల్లట ఆయనని. అంత బాధలు ఉన్నారు, కొట్టిండు. మరి నీ నెత్తి పురి ఎటు పెట్టుకున్నావు, నీ దిమాగ్ ఎటు పెట్టుకున్నావు? అదే ఉన్నాయి మరి. శాస్త్రాలే నమ్ముతున్నారు. ఇక తంతం చెప్పేటోళ్ళు మాట నమ్ముతలేరు. ఆ శాస్త్ర రాతల్ని పట్టుకొని ఊగుతున్నారు. నాచికేతుడు ముక్కుల గడి పుట్టిడట, తుమ్మాటే పడ్డాడట. చూడెట్లా కథలు.
నచికేతుడు
నాచికేతుడు తుమ్మాటే పడ్డాడట. వివాహ విభాండకుడు జింక కడుపులో పుట్టిండట. ఎట్లా కథ అయ్యా? అదే జిమ్మ జింక కడుపున జింక పుట్టంగా చూసినాం, జిమ్మ కడుపున జిమ్మ పుట్టంగా చూసినాం, మంచి కడుపున మంచి పుట్టంగా చూసినాం. అయితే సాధ్యం ఉన్నాయి అవి. కానీ ఇట్టెట్లా రాసిండు? అదే ఇల్లు లోకులకు చూతలు బలత్తిలు ఇల్లు.
చూతే బాగా
మనం అవే నమ్ముకుంటూ పోతున్నాం, అవే సత్యం అనుకుంటూ పోతున్నాం. మనం అందుకంట నేను ఎప్పుడంట మీరు ఓలమంటారు, నా మాట కూడా నమ్మకుండా పోయి మీరు మీరు తంతం విచారం చేయండి.
విచారం.
నా మాట కూడా నిన్ను నేను కూడా నేను పెద్ద ఇది కాను, నా మాట కూడా నమ్మకుండా మీరు మీరు తంతం విచారం చేయండి నా మాటల.
అయిపో.
ఏం
మీకేమైనా అనుమానాలు ఇప్పుడు నా ముందర మా మాట్లాడు, నేను ఏం చెప్తాను.
అయితే కాలజ్ఞానం లోపల వీరబ్రహ్మేంద్ర స్వామి కూడా భవిష్యత్తు రాసింది కదా స్వామి. కాలజ్ఞానం లోపల వీరబ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తు పురాణం రాసింది కదా.
ఇగో అది ఏమున్నదంటే ఇప్పుడు మనం ముందాటి ఆగంతా మనకు కూడా తెలుస్తున్నది.
ఉమ్.
ఉమ్.
తెలియదన్నమాట కాదు,
అది జ్ఞానం సంతులకు తెలుస్తుంది ఏమో, ఆత్మలో సంతులకు తెలుస్తుంది అన్నట్టు.
తెలుస్తుంది, అందరికీ తెలుస్తాయి. ఇప్పుడు చూడు బావా, ఇప్పుడు నూరేళ్ళ ముందు ఇంకో మాట చెప్తాను. నూరేళ్ళ ముందు ఎంత మర్యాదలు ఉండే ఉండేనా లేకుండేనా?
ఉండే. ఆ.
మరి యాభై ఏళ్ళకు ఎంత తగ్గింది, మరి నూరేళ్ళకి ఎంత తగ్గింది, ఇంకా నూరేళ్ళకి ఎంత తగ్గుతుంది, ఇంకా మరో నూరేళ్ళకి ఎంత తగ్గుతుంది, ఇవన్నీ మనకు అందాజతో మనకు గుర్తు పెట్ట పెట్టస్తుంది కదా మనకు.
తెలుసు. ఆ, ఆ, గుర్తుపెట్టచ్చు.
అది.
ఇవన్నీ మనకు అందాజతో గుర్తు ఏదైతే కదా. సంఖ్య ఎట్లెట్లా ఒరిగితే, సంఖ్య ఎట్లెట్లా పెరిగితే అట్లా అట్లా ఇవన్నీ నాత గోతలు ఇవన్నీ దూరం అవుతాయి. అప్పుడు సంఖ్య తుట్టి ఉందా, మర్యాదలు ఉందా, ఇప్పుడు సంఖ్య ఎక్కువ అయిపోతున్నది.
అవును. ఎక్కువైంది.
ఇంకా కాగా కాగా నెత్తి మీద సద్దులు కూడా నీ పైసలు బట్టి తిరిగినా కానీ పిడికెడు అన్నం దొరకది, అటువంటి టైం కూడా వస్తుంది.
ఉమ్, అది
నేను అంటున్నా, నా మనసుతో అంటున్నా, ఇప్పుడైతే భర్పూర్ మన పంటలు పండుతున్నాయి, ఇంత జనాభాకు ఇప్పుడు అవుతున్నది.
ఆ,
ఈ హైబ్రిడ్ వెళ్ళిన కాడికెళ్ళి ఇంతన్నా జనాభాకు అవుతున్నది. ముందరి కాలం అయితే ఇంత జనాభా లేకుండా కానీ తింటందుకు దొల్లు దొరకకపో.
దుర్- దుర్గకు.
అవు.
మా చిన్నప్పుడు అన్నం అయితే మాకు అద్దె బాగా దొరకకపోవు.
అవు, అప్పుడు.
మా చిన్నప్పుడు అన్నం తింటాకే దొరకకపోవు.
ఆ,
ఇప్పుడు అన్నం మస్తున్నది, కానీ ఇదే మన ఇట్లానే ఉంటుంది అన్నమాట లేదు. ఇంకా ధనం పెరిగినప్పుడు భూమి అయితే అంతే ఉండేది.
ఆ.
ఆ.
జనాభా పెరిగినప్పుడు మరి అన్నంకు కూడా కరైపోతుంది. అప్పుడు అరే ఆ పైసలు పట్టుకొని బంగారు పట్టుకొని పోయినా కానీ పిడికెడు
దొరకదు, బియ్యం దొరకదు.
అన్నం బియ్యం దొరికాయి. అట్లా కూడా కాలం వస్తాయి రాదన్న. ఇవన్నీ మనకు గుర్తవుతాయి కదా, గుర్తవుతాయి.
అట్టనే రాసింది అది అది ఒక.
అట్లా అందరూ తుకోజీ మహారాజ్ కూడా రాసిండు.
అట్లా చెప్పాడు
అంటే కొన్ని సత్యం అవుతాయి కానీ కొన్ని అబద్ధం కూడా అవుతాయి. కొన్ని సత్యం అయితే కొన్ని అబద్ధం కూడా అవుతాయి.
వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పింది.
ఏదో ఊహలతోని కూడా.